హలో అండి, welcome to our channel. ఇక్కడైతే ఫర్ ఎవర్ కర్రీ అండి. అసలు టమాటో, ఉల్లిపాయ, ఎండు చేపలు వచ్చేసి రొయ్యలు మెత్తలు కలిపి కాంబినేషన్లో సూపర్ కర్రీ అండి. అసలు టెంప్టింగ్గా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎలా చేశాను అనేది చూసేయండి. దానికోసం అయితే ఇక్కడ ఎండు రొయ్యలు ఎండు చేపలు సేమ్ క్వాంటిటీ, ఎండు రొయ్యలు ఎండు నెత్తలు రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఆనియన్స్ మనకి ఒక 2 సరిపోతాయి, టమాటాలు ఒక 3 కట్ చేసుకోవాలి, ఆనియన్స్ కన్నా ఎక్కువ ఉండాలి. అన్నీ కట్ చేసి పెట్టుకొని ఇక్కడ ఇవన్నీ వాష్ చేసుకోవాలి. ఎండు చేపలు, ఈ రొయ్యలు మెత్తలు చక్కగా వాష్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అయినా వాటర్లో నానబెట్టుకోవాలండి. కలర్ అంతా పోయి మురికిపోయి చక్కగా నీట్గా రావాలి. ఇలాగా వచ్చాక అవైతే ఒక 5 మినిట్స్ అయినా సరే నీటిలో నానబెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కర్రీ కావాల్సినంత ఆయిల్ వేసుకొని, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా ఈ ఆయిల్లో మెత్తళ్ళు రొయ్యలు వేసి మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఇక్కడ వీటిని వేయించుకునే దాన్ని బట్టే కర్రీ స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ కాబట్టి అసలు వర్త్ అనమాట, చాలా తినొచ్చు. ఒక ముద్దకి 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటాము. కర్రీ ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఇలాగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ. ఎప్పుడైనా సరే నోరు కొంచెం ఏదన్నా తినాలి అని అనిపించినప్పుడు మనం ఇలా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చక్కగా చేసుకోవచ్చు మీకు కావాల్సినప్పుడు. ఇక్కడ అవన్నీ చక్కగా మంచి కలర్లో అయిపోయాయి కదా. అలా మంచి కలర్ వచ్చేసాక వాటిలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి సాఫ్ట్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. ఆనియన్స్ కూడా చక్కగా మంచి కలర్లో ఫ్రై అయితేనే కర్రీ కూడా చాలా బాగుంటుందండి. మనం ఆనియన్స్ని కూడా మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ అయితే రావక్కర్లేదు, అలా అని చెప్పి మరీ పచ్చగా అయితే ఉండక్కర్లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి కన్సిస్టెన్సీ, ఇదిగో ఇలా వస్తే చాలు. రెడ్డిష్ వచ్చేసింది, బాగా స్మూత్ అయిపోయింది. ఇలా వస్తే చాలు, అడిగేమంటూ పోవక్కర్లేదు. ఇలా మంచిగా ఫ్రై అయిపోయినప్పుడు దీంట్లోకి మనం టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, ఇంకా కారం, మనకేం కావాలి ఉప్పు కారం పసుపు కదా, అవన్నీ ఇందులో లిటిల్ బిట్ మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలండి. కారం ఉప్పు అంటే నేను పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఎక్కువ, దానికి తగ్గట్టు చూసుకొని అయితే వేసుకోవాలి. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఆ స్పూన్తో 2 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్స్ అంటే పించ్ ఆఫ్ ఏమో పసుపు వేసాను.
వేసి మొత్తం అంతా కూడా చక్కగా గరిటతో మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ ఎండు చేపలకి, ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టించుకోవాలి కలిపేసి. వెంటనే టమాటోస్ వేయకూడదు. ఇలా వేసి కలిపాక ఒక 5 మినిట్స్ అయినా సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే ఇవి ఎండు చేపలకి బాగా పడతాయండి ఉప్పు కారాలు. అలా ఇంకా అలా మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇంకా నేను కరివేపాకు ఉంది కాబట్టి అది కూడా వేసి చక్కగా ఆయిల్లో అది కూడా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ 5 మినిట్స్ అయిపోయింది. ఇంకా టమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కరివేపాకు వేసాం కదా, ఇది కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. కరివేపాకు వేస్తే అదొక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఏ కర్రీలో, అందుకే దాన్ని కర్రీ లీవ్స్ అన్నారు. ఏదైనా సరే కర్రీ కరివేపాకు వేస్తే అది టేస్టే మారిపోద్ది, చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్, అవి అయితే యాడ్ చేసేసుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇదే ఎండు చేపల కూరకి మెయిన్. అసలు రొయ్యలు ఆయిల్లో వేపాం కాబట్టి అవి తింటే చాలా బాగుంటుందండి ఎప్పుడన్నా సరే. రొయ్యలు నాకైతే నాన్ వెజ్లో ఇలాగా పచ్చి రొయ్యలు, పచ్చి చేపలు వీటికన్నా డ్రై ఫిష్ అంటేనే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కర్రీ. మనం వండుకునే విధంగా వండుకుంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇంతే, ఇంకింతకు మించి ఇందులో మనం ఇంకేమీ వేయక్కర్లేదు. ఇంకా ఇక్కడ టమాటోస్ ఉన్నాయి కదా, అవి బాగా మగ్గి దాంట్లో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్తోనే ఇక్కడ కర్రీ అంతా ఉడకాలి. మనం ఏమీ ఎక్స్ట్రాగా ఎక్స్టర్నల్గా వాటర్ ఏమీ యాడ్ చేయము. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. అసలు ఎంత స్మెల్ వస్తుందో, ఎంత బాగుందో తెలుసా అండి. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన కర్రీ. ఎండు చేపలు, టమోటా, ఉల్లిపాయ. ఆ ఎండు చేపల్లో కూడా కాంబినేషన్ ఎండు మెత్తళ్ళు, ఎండు రొయ్యలు కలిపేసి చేసాము సేమ్ క్వాంటిటీలో. అబ్బా చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. ఆల్రెడీ తినేసాను, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. తీస్తున్నాను కదా, ఎవరికైనా యూజ్ అయ్యి చేసుకుంటారని అయితే వీడియో తీసా. ఇక్కడ వరకు చూసారంటే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. Thank you for.